బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ 82వ అధ్యాయం చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 19 వచనాలు ఉన్నాయి. మక్కాలో అవతరించాయి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆకాశం బ్రద్దలైనప్పుడు, నక్షత్రాలు చెదిరిపోయినప్పుడు, సముద్రాలు చీల్చబడినప్పుడు, సమాధులు తెరవబడినప్పుడు, అప్పుడు ప్రతి మనిషి తాను ముందు వెనక చేసుకున్నదంతా ఏమిటో ప్రతి మనిషికి తెలిసిపోతుంది. ఈ వచనాలు ఎంత లోతైన జ్ఞానం ఉన్నాయంటే, ప్రశాంతంగా ఉందట ఆకాశం ఇప్పుడు, కానీ ఒకరోజు అది బద్దలైపోతుంది. నక్షత్రాలు చెదిరిపోతాయట. సముద్రాలు ఎంత ప్రశాంతంగా ఉన్నాయి, కానీ ఒకరోజు చీల్చబడతాయి. ప్రతి మనిషి ఈ భూమి ఆకాశాలని మానవుడి కోసమే సృష్టించాడు ఆ దైవం. మానవుడి ముందు మంచి చెడు రెండు మార్గాలు పెట్టాడు. మంచి మార్గం ఏదో చెడు మార్గం ఏదో తెలుసుకొని మంచి మార్గం మీద నడవటానికి ప్రయత్నం చేయాలి. చెడు మార్గం మీద నడవకుండా తనను తాను ఆపుకోవటానికి, చెడుపైకి వెళ్లకుండా ఆపుకోవాలి. ఇదే మానవ జ్ఞానానికి పరీక్ష, ఆ సృష్టికర్త అయినటువంటి ఆ దైవం పెట్టినటువంటి పరీక్ష. కానీ సమాజం అలా లేదు. ఇప్పుడు సమాజం ఎలా ఉంది అంటే, తనకు నచ్చిన విధంగా, తనకి మనసులోకి వచ్చిన విధంగా నడవాలని చూస్తున్నా. ప్రతి మనిషి తన ఇష్టానుసారంగా నడవగోరుతున్నాడు. మరి దీనికి సమాధానం చెప్పుకోవాలి కదా. నీ ఇష్టానుసారంగా ఏమైనా ఉందా? నా ఇష్టానుసారంగా ఏమైనా ఉందా? నీ ఇష్టానుసారంగా పొద్దే పడవదు. నీ ఇష్టానుసారంగా ఒక నిమిషమే ఆగదేడా. నీ ఇష్టానుసారంగా ఇక్కడ వర్షం కురవదు. నీ ఇష్టానుసారంగా సూర్యరశ్మి పెరగటం తగ్గటం ఉండదు. నీకు ఏసీ కావాలి ఇప్పుడు, కానీ బయట ఎండలు అదిరిపోతున్నాయి. నీ ఇష్టం ఏం లేదు అక్కడ. పుట్టడం నీ ఇష్టం లేదు, పెరగటం నీ ఇష్టం లేదు, నీకు మెదడుండాలా లేదా అనేదే నీ ఇష్టం లేదు, నీకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉండాలా అనేదే నీ ఇష్టం లేదు. అర్థమవుతుందా? ప్రతిదీ దైవ ఇష్టానుసారం, ఆ భూమి ఆకాశాల యజమాని ఆయన ఇష్టానుసారం మానవుడికి అతి గొప్ప అనుగ్రహంగా, వరంగా, బహుమానంగా ప్రసాదించాడు. అందరికీ, మానవులందరికీ ప్రసాదించింది ఆయనే.
ఆ విషయం మర్చిపోయి నీది వేరు నాది వేరు, నీ దేవుడు వేరు నా దేవుడు వేరు అని దైవత్వానికే సమానంగా దైవత్వం వేరే వాళ్ళకి, దైవత్వం లేని వారికి దైవత్వం ఇచ్చి ఆ దైవాన్ని మనం అశ్రద్ధ చేసి అవమానం కూడా పరుస్తున్నాం. ఎలా అవమానం పరుస్తున్నామంటే భార్యాభర్తల బంధంలో కానీ, తండ్రి కొడుకుల బంధంలో కానీ మానవుడికి ఎనలేని గౌరవం, హక్కులు, బాధ్యతలు ఇచ్చాడు ఆ దైవం. ఒక భర్త ప్లేసు ఇంకొకరికి ఇవ్వటం అవమానమా కాదా? భర్త ప్లేస్ వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. పెళ్ళైన రోజు నుంచి మరణించేదాకా ఆ బంధానికి ఉన్న గొప్పతనం అది. ఆ బంధం పెట్టిన వాడికి ఇంకెంత గొప్పతనం ఉండాలి? ఆయన ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నారంటాం. మరి దైవం అంటే భూమి ఆకాశాల యజమాని, భర్త అంటే కూడా యజమాని అని పేరు తెలుసా? భర్త అంటే యజమాని. అలాగే సృష్టి యజమాని, సృష్టికి భర్త ఆయన. అలాంటి యజమానికి సాటి సమానం కల్పించటం ఆయనని అవమానం చేసినట్టు కాదా అని ఆలోచించట్లే ఈ మనుషులు. మళ్ళీ తినేది ఆయందే, తాగేది ఆయందే, పీల్చే గాలి ఆయందే. ఈ భూమి ఆకాశాల సమస్తం సకలం మానవుడి కాళ్ళ ముందు పడేశాడు. ఇంత ప్రశాంతంగా ఉంచినటువంటి ఈ సృష్టి ఒకరోజు చల్లా చెదరైపోతాయి నక్షత్రాలు, ఆకాశం బద్దలైతుంది, సముద్రాలు చీల్చబడతాయి, సమాధులు తెరవబడి ప్రతి మనిషి దైవం ముందు హాజరయ్యి తను ఏం చేశాడు అనేది దైవం ముందు సమాధానం చెప్పడానికి ఆ రోజు అతనికి తెలిసిపోతుంది అంటున్నాడు. మానవుడా, ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైన ఆయత అంటే, ఓ సాయిబులారా అంటారు ఇక్కడ, మానవుడా పరమదాత అయిన నీ దైవం గురించి ఏ విషయం నిన్ను మోసంలో పడవేసిందయ్యా? ఏ విషయం నిన్ను మోసంలో పడవేసింది? ఇవన్నీ మాయ, భార్య పిల్లల మాయ, యవ్వనం మాయ, సంపద మాయ. మరణించామంటే పుట్టుకున ఇవన్నీ మాయమైపోతాయి. ఎవరి పనిలో వాళ్ళు 3 రోజుల వరకే బాధపడతారు. ఫస్ట్ రోజు బాగా ఏడుస్తారు, రెండో రోజు కొద్దిగా తక్కువ ఏడుస్తారు, మూడో రోజు ఎవరి పనిలో వాళ్ళకుంటాయి. నాలుగో రోజు నుంచి సంపాదించకపోతే ఇక్కడ పట్టుంది, ఆకలి ఉంది, ఆకలి బయలుదేరి వెళ్ళిపోవాలి ఎవరి పనులకు వాళ్ళు. నువ్వు చచ్చిపోయావు, నేను చచ్చిపోయానని ఇక్కడ ఎవ్వరి కోసం ఏది ఆగదు. మహానుభావులు ఎంతోమంది చచ్చిపోయారు, రాజాదిరాజులు ఎంతోమంది భూమిలో కలిసిపోయారు, ఈ యోధాను యోధులు ఎంతోమంది మట్టిలో కలిసిపోయారు. కాలం ఆగిందా? కాలం ఆగలేదు. నీ కోసం నా కోసం ఆగదు. ఎవ్వరికి వాళ్ళ దైవంతో బంధం అనే విషయం తెలుసుకోవాలి. నీ కోసం నా కోసం ఇక్కడ ఏదీ లేదు. ఇదంతా ఒక మాయ, ఒక మాయ. ఏ విషయం నిన్ను మోసంలో పడవేసింది? ఆ మాయలో ఎందుకు పడిపోయావు? ఇవన్నీ ఇచ్చినవాడు ఒకడు ఉన్నాడని ఎందుకు తెలుసుకోలేదు? ఆయనే నిన్ను సృష్టించాడు. తల్లి గర్భంలో ఆయనే నిన్ను సృష్టించాడు, భూమి మీదకి తీసుకొచ్చాడు, ఎలాంటి లోపం లేకుండా నిన్ను తీర్చిదిద్దాడు, నిన్ను తగిన రీతిలో పొందికగా రూపొందించాడు.
దైవం ఇవన్నీ చేసినటువంటి పనులు. తాను తలిసిన ఆకారంలో నిన్ను క్రమబద్ధంగా మలిశాడు. రెండు కాళ్ళు ఉండాలి, రెండు చేతులు ఉండాలి, రెండు కళ్ళు ఉండాలి, ఒక ముక్కు ఉండాలి, ఒక నోరు ఉండాలి, రెండు చేతులు ఉండాలి, తల ఉండాలి, తల మీద ఎంట్రుకలు ఉండాలి, స్టైల్గా పాపిడి తీయాలి. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా ఎంట్రుకలు లేకపోతే నువ్వు ఎక్కడ పాపిడి తీస్తావు? పుట్టకతోనే బట్టతలైతే నువ్వు ఎక్కడ పాపిడి తీస్తావు? కాబట్టి ఇవన్నీ తాను తలిసిన ఆకారంలో నిన్ను క్రమబద్ధంగా మలిశాడు. నువ్వు అనుకునేది ఎంత మాత్రం కాదు. అసలు విషయం ఏమిటంటే మీరు శిక్షా ప్రతిఫలాలు లేవని తిరస్కరిస్తున్నారు. స్వర్గ నరకాలు లేవు, శిక్షా ప్రతిఫలాలు లేవని మీరు తిరస్కరిస్తున్నారు. కానీ మీపై కాపలాదారులు నియమించబడ్డారు. పరిస్థితులు ఉన్నాయి, దైవదూతలు ఉన్నాయి. నీ ప్రాణం అయిపోయేదాకా, నిన్ను పుట్టించిన టైము, నిన్ను మరణింపజేసే టైము రెండు రాసి పంపించాడు ఆయన. ఎక్స్పైరీ డేటు ఏది తయారు చేసిన date, making date, expiry date రెండు ప్రతి మానవుడికి, ప్రతి జీవికి డిసైడ్ చేసి పంపించాడు ఆయన. ఎక్స్పైరీ డేట్ అయిపోయిందనుకో, అక్కడ మన సరుకులు ఈ యొక్క మెడికల్ షాప్లో మందులు ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఆడ ఉంటాయేమో కానీ మన ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత దైవదూతలు ఒక్క సెకండ్, ఒక నిమిషం కాదు, ఒక్క సెకండ్ కూడా ఇక్కడ మన ఉంచరు. భార్య కోసం ఉంచరు, పిల్లల కోసం ఉంచరు, సంపద కోసం ఉంచరు, బాధ్యతల కోసం ఉంచరు, హక్కుల కోసం ఉంచరు, దేనికోసం ఉంచరు. ఈ లోపే బాధ్యతలు, హక్కులు, బంధాలు అన్నింటినీ సమన్యాయం చేయగలిగేటటువంటి విధంగా మన ప్రవర్తన ఉండాలి. మీపై కాపలాదారులు నియమించబడి ఉన్నారు. మీ చర్యలను ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు. కనిపెడుతూ ఉండే గౌరవనీయులైనటువంటి లేఖకులు మీపై నియమించబడ్డారు. మీరు చేసే ప్రతి పని వారికి తెలుసు, దైవానికి తెలుసు, దైవదూతలకి తెలుసు. మీరు మంచోళ్ళ చెడ్డోళ్ళ దైవం కంటే ముందు మీకు కూడా తెలుసు మీరు మంచోళ్ళ చెడ్డోళ్ళ. ప్రతి మనిషి తన అంతరాత్మని పరిశోధన చేసుకుంటే మంచోడా చెడ్డోడా అనేది ప్రతి మనిషికి అర్థమవుతుంది. మంచికి మంచి ఫలితం ఉంటుంది, చెడుకి చెడు ఫలితం ఉంటుంది. నిశ్చయంగా సజ్జనులు సుఖ సంతోషాలలో తేలియాడుతూ ఉంటారు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నిశ్చయంగా అంటున్నాడు, మంచి వాళ్ళకి స్వర్గం ఉంది, భూలోకంలో సుఖశాంతులు, గౌరవం, సిరి సంపదలు ప్రసాదించబడతాయి, ఆత్మసంతృప్తి, మనశ్శాంతి భూలోకంలో ఈ బహుమానాలు, పరలోకంలో స్వర్గం. నిశ్చయంగా, నిస్సందేహంగా చెప్తున్నాడు, నిస్సందేహంగా దుర్జనులు నరకానికి పోతారు. తీర్పు దినం నాడు వారు అందులో ప్రవేశిస్తారు, ఇక అందులో నుండి ఎంత మాత్రం బయటపడలేరు. మరణం లోపే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. మరణం లోపే మంచివాడిగా మారాలి, మరణం లోపే దైవాన్ని తెలుసుకోవాలి, మరణం లోపే దైవదాసుడిగా మారిపోవాలి, మరణం లోపే ఎన్నో కొన్ని పుణ్యాలు సంపాదించుకోవాలి, మరణం లోపే నీ హక్కులు బాధ్యతలు నిర్వర్తించాలి, మరణం లోపే నీ బంధాలని ప్రేమగా, మధురంగా, ఆప్యాయతగా, అనురాగంగా మలుసుకోవాలి. మరణం వచ్చిందా అయిపోయినట్టే నీ పని, నీ ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టేగా చెప్తున్నాడు దైవం. ఆ రోజున మనిషి కొరకు ఏదైనా చేయటం అనేది ఎవ్వరికీ సాధ్యం కాదు. ఆనాడు తీర్పు ఇచ్చే అధికారం పూర్తిగా సృష్టికర్త అయినటువంటి ఆ దైవం చేతిలో ఉంటుంది. ఆ రోజు అధికారం అంతా ఆ దైవం చేతిలో ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప జీవితాన్ని గొప్పగా జీవిద్దాం, మంచిగా ఆలోచిద్దాం. మైండే అన్నింటికీ, మంచికైనా చెడుకైనా మూలాంకరం మైండ్. మైండ్లో చెడుని డిలీట్ చేసి మంచిని మనం ఏర్పాటు చేసుకొని మంచి సంకల్పం చేసుకొని సమస్తం మంచి పనుల వైపు నడుద్దాం. పగలు రాత్రులాగా తేట తెల్లంగా దైవధర్మం వైపు నడుద్దాం, దైవధర్మాన్ని స్థాపిద్దాం, దైవధర్మం కోసం పాటుపడదాం. అరబీలో చెప్తే ఇస్లాం అంతే, దైవధర్మం, శాంతి ధర్మం. శాంతి ధర్మంపై మనం శాంతి ధర్మాన్ని నిర్మిద్దాం, శాంతి ధర్మంపై నడుద్దాం ఇన్షాల్లా. ఆమీన్. అందరికీ అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.